జన విజ్ఞాన వేదిక పద్ పద్దెనిమిదవ మహాసభను కడప జిల్లాలో జరుపుకోవడం దాంతో నన్ను భాగస్వామ్యం చేసిన ఈ జన విజ్ఞాన వేదిక సభ్యులకు ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను ఈ జన విజ్ఞాన వేదిక అనేది ప్రజల్లో అవేర్నెస్ని క్రియేట్ చేయాల మన పాతకాలం నుంచి అంటే మూఢనమ్మకాలు దగ్గర నుంచి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది మూఢనమ్మకాలు మనకు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఏ విధంగా దానికి సంబంధించిన అవేర్నెస్ని క్రియేట్ చేయాల సైంటిఫిక్గా లాజిక్గా ఏ విధంగా ఆలోచన చేయాలా అది చిన్నపిల్లలకు స్కూలింగ్ నుంచే అలవాటు చేసే విధంగా ఈ విజ్ఞాన వేదికలు చాలా ఉపయోగపడతాయి ఈ విజ్ఞాన వేదికలో చాలా సీనియర్స్ విజ్ఞానవంతులు మానవతావాదులు అందరూ పార్టిసిపేట్ అయినారు ఈ విజ్ఞాన వేదికలో నన్ను ఇక్కడ పిలిచి అతిథిగా నన్ను భాగస్వామ్యం చేసి ఈ ప్రజాసమ్యంలో ఏ విధంగా రాజ్యాంగంని పాజిటివ్ మైండ్ సెట్ నెగిటివ్ మైండ్ సెట్ ఏ విధంగా ప్రతి విషయంలో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతైనా ఉపయోగం ఉంది కానీ సోషల్ మీడియా ద్వారా ఈరోజు చిన్నపిల్లలు దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా ఒక అడిక్షన్ మాదిరి తయారైంది కానీ ఎంతవరకు ఉపయోగించుకోవాలా ఎంత దాన్ని మనము మన విజ్ఞానము ద్వారా దాన్ని పెంపొందించుకోవాలనేది ఇటువంటి విషయాలన్నీ ప్రశ్నించే విధంగా ప్రశ్నించే గొంతు సెక్యులరిజము డెమోక్రసీ వంటి అన్ని విషయాలల్లో వీళ్ళు అవేర్నెస్ స్కూలింగ్ టైం నుంచే జరిగితే చాలా ఉపయోగం అని కూడా ఈ విజ్ఞాన వేదికలు ద్వారా వీళ్ళందరూ తెలుపడం జరుగుతాము మరి ముఖ్యంగా ఈరోజు రైట్ టు ఎడ్యుకేషన్ ఈరోజు లోకేష్ బాబు గారు కూడా విద్యా వ్యవస్థ మీద వాళ్ళకు ఆహారం ఇచ్చేదాంతో కూడా సన్న బియ్యం కానీ లేకపోతే కరికులం కూడా ప్రపంచ దేశాలకు దీటుగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని వేరే రాష్ట్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు అడుగులేస్తున్నాయి ఈ అడుగులేసే విషయంలో కూడా విజ్ఞాన వేదికలు జన విజ్ఞాన వేదిక ద్వారా అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఈరోజు ప్రశ్నించడం ద్వారానే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మరియు లోకేష్ బాబు గారు కూడా పిల్లలకు ఎడ్యుకేషన్ ఫుడ్ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు తీసుకొని కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళకు నీటుగా గవర్నమెంట్ స్కూళ్ళను గురించి చేద్దడం జరుగుతా ఉంది ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైతే జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఇది పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు ఆ అవేర్నెస్ నుంచి వచ్చిన ఆలోచన అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ అవకాశం వచ్చిన ధన్యవాదాలు థ్యాంక్ మాకు మహిళలకి కుటుంబ కోరికను తీర్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది అలా వర్క్ చేసే వాళ్ళల్లో ఇక్కడ విజయనగరం నుంచి వచ్చినటువంటి కృష్ణాది గారి మిస్సెస్ కూడా ఆవిడ ప్రిన్సిపల్ స్కూల్ నడిపిస్తా ఉన్నారు అంటే అక్కడ ఉన్నారు ఇప్పటి మనం చెప్పుకున్నాం విద్య వైద్యం ఆ రెండే మనము ఆ రెండింటిలో మనం పనిచేసినట్లయితే మన సమాజం బాగుపడుతుంది అని ఆ సమాజంలో ఉండే రుగ్మతలు పోవాలి అంతరాలు పోవాలి కుల మత అలాగే అతీతంగా పనిచేస్తూ ఉన్నాం మనమంతా కూడా అనేక సంఘాలు ఇప్పుడు మనకి ఇతర రాష్ట్రాల కూడా వాళ్ళ దగ్గర ఉండేటువంటి కులాన్ కులాంతర వివాహాలు చేసేటువంటి ఒక సంఘాలు అమ్మాయి ఆర్గాన్ బాడీ డొనేషన్ చేసేటువంటి సంఘం ఇంకా అనేక సంఘాలు మనతో పాటు కలిసి పనిచేస్తూ ఉన్నాయి అట్లా అనేక సంఘాలలో పనిచేసేటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చారు వచ్చారంటే ఏదో మధ్య కూడా వచ్చారు ఈ రోజు ఈ చంద్రయ్య గారు అన్ని స్కూల్స్ లో మాకు హైదరాబాద్ లో పిల్లలకి మ్యాథ్స్ ని చాలా చమకాలని ఏ విధంగా ఖండించాలి అనే అంశాలను కూడా పిల్లలకి తెలియజేస్తా ఉన్నారు అంటే సమాజాన్ని ఒక ఒక నీటి బెందు పనిని మనం చెయ్యాలి సమాజానికి అనుకునేటువంటి వ్యక్తులే ఈరోజు ఇక్కడికి రాగలిగారు వాళ్ళందరికీ కూడా మరొకసారి జన విజ్ఞానం తరఫున ఎఫెక్టివ్ గైడెన్స్ ఉండాలి క్లవర్నెస్ ఉండాలి కొత్త విషయాలను కనిపెడుతూ పిల్లలకి పరిశోధన రూపంలో చెప్పేటువంటి విద్య ఉండాలి అని ఈ విద్యను నేర్పడానికి స్కూల్స్ స్కూల్స్లో ఆ విధంగా జరగట్లేదు ఎంతసేపు మనం జనరల్గా చెప్పాలంటే మిక్సీలో పిండి వేసి రూపించుకుంటున్నారు అని సామాన్ చెప్పచ్చు మీరు చెప్పాలంటే మా భాష కానీ